సమావేశానికి అగ్రికల్చర్ మనం చేసిన రైతులకి అందరికీ కూడా నమస్కారం భారతదేశంలో మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్న విశ్వనాథన్ గారు యానం వచ్చినప్పుడు రైతులకి ఇన్సెంటు ఇవ్వాలని మొట్టమొదటిసారి స్టార్ట్ అయ్యింది మన యానం నుంచి ఈ భారతదేశంలో మొదటిసారి మీకు ఎంతమంది గుర్తుందో లేదో తెలియదు కానీ ఎందుకంటే రైతుకి ఇచ్చే మందులు ఇవే కాకుండా పంట పండించినా పండించక కూడా రైతు భూమి మీదే ఆధారపడి ఉంటాడు కాబట్టి కొంత ఇన్సెంటివ్ ఇస్తే దాన్ని బట్టి వ్యవసాయం చేసిన వాళ్ళకి ఏమో కొంత సహాయం చేసినట్టు ఉంటుంది భూమి ఉండి పండించకపోయి ఉంటే పండించకపోయినా డబ్బులకి ఇచ్చినా ఏం పైసా రావట్లేదు ఈ డబ్బులైనా వస్తాయన్న ఉద్దేశంతో మొదటిసారిగా కమ్యూనిస్టులకు సంబంధించిన విశ్వాన్ని అభివృద్ధి ఇక్కడ ఎన్నో చేయడం జరిగింది రైతులకి ఎంత చేసినా కూడా ఇక్కడ తక్కువే అందుకని ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆ స్కీమ్ ని అప్పుడు తీసుకొచ్చిన స్కీము అలాగ స్లోలీ స్లోలీ పెరుగుతూ దాని తర్వాత కూడా అప్పుడు కండిషన్ ఏంటంటే మార్కెట్ కంపెనీని ఏ రైతులకి తీసుకొస్తారో వాళ్ళకి మాత్రమే ఇవ్వాలని చెప్పేసి చెప్పుకున్నారు చెప్తే ఇక్కడ మాకు గొడవ లేవు రైతు ఎలా తీసుకురాలేదు రైతు పండించిన వారికి భూమి ఎవరికైతే ఉందో వాళ్ళకి అందరికీ ఇవ్వాలన్నది ఆ లైన్ లో మార్పు చేయడం వల్లే మనకి కొంతమందికి ఉపయోగం జరిగింది ముఖ్యంగా రైతు విషయంలో నేను మొన్న ఫ్రైడే యానానికి సంబంధించి అనేకమైన సంవత్సరాలుగా రైతుల సంస్థలు కానీ యానం సంస్థలు కానీ మొన్న ఏప్రిల్ ఆరో అవిన ఎంపీ లక్ష్య వచ్చినప్పుడు మీరు కానీ ఒక రూపాయి మారు జెండా రూపాయలు మారుద్దు యాద నుంచి లోనికి ఎంత మెజారిటీ ఇస్తాం ఈ మా యామ సమస్యలు మీరు పాలొచ్చేయండి అని మన ముఖ్యమంత్రి రంగసామి గారి అలాగే ఓమృష్ణ నమస్కలాయని మీరు ఆల్రెడీ వీడియోలో ఫోటోలో మీరు చూశారు ఏప్రిల్ ఆరో ఆయుక్ ఆవేద రాయసభ ఎంపీ ఎంపీని అలాగే స్పీకర్ని గడ్డి నిర్దయాలని కూడా మాకు ఈ సమస్యలు చాలా సౌకర్యం చెప్తున్నాం కానీ సమస్యలు మీరు చేయలేదు ముఖ్యంగా ఈ మూడు నాలుగు సంవత్సరాలు అయితే చాలా ఎక్కువ సమస్యలు పెరిగిపోయి ఉన్నాయి దీన్ని చేస్తేనే మేము చేస్తామని చెప్పేసి అంటే దాని కమిట్మెంట్ తీసుకుని మొన్న ఇరవై ఒక తారీఖున శుక్రవారం సీఎం గారు కమర్షియల్ ట్యాక్స్ ఆఫీస్ లో అందరూ కూడా చీఫ్ సెక్రటరీ ఆల్ సెక్రటరీస్ హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్స్ అందరు మీటింగ్ చేసి ఇవాళ నిన్న ఏ సమస్యని ఎన్ని రోజుల్లో చేస్తా ఒక రిటర్న్ గా తీసుకొని నేను మళ్ళీ తిరిగి నేను రావడం జరిగింది ఒక మూడు విషయాలు రైట్లు ఉన్నాయి ఒకటి మనం లింకింగ్ ఛానల్ లింకింగ్ ఛానల్ తెచ్చుకున్నాం తెచ్చుకున్నా కానీ ఇక్కడ నుంచి ఎప్పుడైతే నీరు తక్కువ వస్తుందో ఆ నీరు షార్టేజ్ ఉన్నప్పుడు ఆ నీరు తోడి ఇసకాల ద్వారా పంపడానికి మాత్రమే పనికి వస్తుంది రైతులు దర్యాప్తు రైతులకి ఆ సగం రైతులకి సమస్య సాల్వ్ అయ్యింది కానీ రైతుకి చిన్న పర్సెంట్ కూడా సమస్య సాల్వ్ అవ్వలేదు అలాగే భీరనగర్ సొసైటీ వారికి ఒక కూడా లో ఉన్న వాడికి కొంత ఆ వాటి కోర్పేట రైతులకి కొంతరకు దానికి మళ్ళా ఇరవై నాలుగు కోట్ల రూపాయలు కావాలి దానికి మళ్ళా ఆ పైప్ లైన్ నుంచి హెచ్ఆర్ ఛానల్స్ అని తో కట్టి ఆ బంపేట సొసైటీ ల్యాండ్ కి ప్రతి ఒక్క రైతుకి నీరు వెళ్ళాలి అలాగే దర్యాదు అయ్యేట తీసుకెళ్లాలి ఇక్కడ కట్టాపేట రైతులకి అలాగే రైతు రైతులు కట్టాలపేట సొసైటీకి వెళ్ళాలి దానికి నాలుగు సంవత్సరాల నుంచి కన్నడే ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న ఉన్నప్పుడు కూడా ఇప్పటికే ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు ఇంకో ఇరవై ఐదు కోట్లు అవసరం లేదు పెట్టిపోతున్నారు చెప్తే సోమవారం వచ్చే సోమవారానికి ఆ దానికి నెగోషియేట్ లోన్ లో ఇరవై నాలుగు కోట్ల రూపాయలు నెగోషియేట్ లోన్ తీసుకుని రాబోయే ఈ సంవత్సరంలో ఆ పనులు మొదలు పెట్టేలాగా మన ముఖ్యమంత్రి గారి ద్వారా రిటర్న్ గా నేను ఒక మన ఇచ్చిన అగ్రిమెంట్ తీసుకుని నిన్న దాని గురించి మాట్లాడుతూ మీకు త్వరలోనే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఆ రాబోయే నెలలో ఆ పనులు ప్రత్యేకంగా దీన్ని మనం పూర్తిగా సమస్యను సాల్వ్ చేసుకోగలుగుతాం ఎందుకంటే మనకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండగా రెండు కాలంలో ఉండే అగ్రిమెంట్ ని దాన్ని మార్పు చేసి మనం పిల్లల గురించి మనం తెచ్చుకోవాలి పెంచారు కాబట్టి మనం ఈ ఈ స్కీమ్స్ అన్ని కూడా వస్తున్నాయి అక్కడ బిల్లియన్ నుంచి కాలువలను కూడా మనం చేసుకున్నాం అక్కడ రాంద్రాలు ఉన్న కాలువ నాలుగు కిలోమీటర్ల కాలువను కూడా కార్పొరేట్ తోటి మనం చేసుకోవడం జరిగింది చేస్తే దాని దగ్గర ఇరవై ఐదు కోట్లు అయింది ఇప్పుడు ఇంకొక ఇరవై నాలుగు కోట్ల రూపాయలు తీసుకొస్తే ఇక్కడ నుంచి ఉన్న ఫ్రాన్స్ దగ్గర నుంచి దర్యా దగ్గర ఉన్న రైతులందరూ కూడా ముఖ్యంగా ఎస్సీ సొసైటీకి సంబంధించిన రైతులకి పూర్తిగా న్యాయం జరిగే రోజు వస్తుంది రెండు బ్లడ్ వాళ్ళకి సంబంధించిన బ్లడ్ వాళ్ళకి నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఇదైతే దానికి ఆగిపోయి గవర్నర్ బస్సు ఒక నియోజకవర్గానికి ఖర్చు పెట్టవద్దని చెప్పిన గానీ ఇప్పుడు దాని నిర్ణయం మొన్న శుక్రవారం తీసుకుని రేపటికి రేపటికి భారత ప్రభుత్వానికి ఫ్రైడే పంపిస్తూ ఉన్నారు అది వచ్చిన తర్వాత ముఖ్యంగా సొసైటీ ల్యాండ్ ఈ వరదలో కొట్టుకుపోకుండా వర్క్ కానీ అక్కడ నుంచి దర్యాప్తు వర్క్ కూడా దర్యాదు వర్క్ కూడా కాంక్రీట్ పని అని అది కూడా మొదలవ్వడానికి జరిగింది ఇవ్వడం జరుగుతుంది మరి పండితున్నారు రైతులు మనం పది లక్షల పదిహేను వేల రెండు వందల